ప్రతి మిరప రైతుకు నమస్కారం. ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా మనం మిరపకి సంబంధించి మనం మంచి విత్తనం ఎంపిక మరియు నేలకు సంబంధించి భూమికి సంబంధించి ఏం చేయాలో అలా చేస్తూ బెటర్ ఈల్డింగ్ తీసుకోవడానికి అనేక విధాలుగా మనం ఆలోచించుకుంటూ డిజైన్ చేసుకుంటూ ప్లాన్ చేసుకుంటూ ఉంటాం. వాటిలో మరొకటి ముఖ్యమైనది కూడా మనం ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇది మనకి మందపాడులో సక్సెస్ఫుల్గా ఈ సూత్రం ఈ సిస్టమ్ బాగా బాగుంది. అందుకని ఇదే సిస్టమ్ మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరైనా సరే మిరప రైతులు ఇటువంటి చిన్నది మనం ఉపయోగించుకుంటే మంచిది. తెల్లదోమ పచ్చదోమ కోసం తెల్లదోమ కోసం త్రిప్స్ కోసం మనం పొలంలో అక్కడక్కడ ఎల్లో స్టిక్స్, బ్లూ స్టిక్స్ మనం పెట్టడం జరుగుతుండేది. అలాగే ఇప్పుడు వాటితో పాటు వాటికన్నా కొంచెం బెటర్గా ఉండేదానికి మనం ఈ పక్క చేలో ఉంచి కానీ చుట్టుపక్కల గడ్డి లేకుంటే చుట్టుపక్కల ఏదన్నా బీడు భూములు, చుట్టుపక్కల పత్తి, చుట్టుపక్కల వరి, ఏమన్నా వంగలు, ఇటువంటి అన్ని మన మన పొలం చుట్టుపక్కల నాలుగు మూలలో ఏదన్నా పర్లేదు, అవతలది యువతలకు రాకుండా ఇప్పుడే కాకుండా రేపు నల్లి నల్లతామర పురుగు సమయంలో కూడా పక్క యువ పక్క పొలంలో కానీ పక్క ప్లేస్లో కానీ అటువంటి తెల్లదోమ, పచ్చదోమ, కొన్ని త్రిప్స్, కొన్ని రసం పీల్చే పురుగులు, ఈ ఇన్సెక్ట్ పెస్ట్ ఏదైతే ఉందో వాటి నుంచి మనం మన పంటని ఒక చాలా వరకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ యాభై శాతం మనం కాపాడుకోవడానికి ఒక కంచె పంటగా ఒక ఒక ప్రహరీలాగా ఉండే సిస్టమ్ ఉండే కొన్ని విత్తనాలు ఉన్నాయి. అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. కంచె పంటగా మనం జొన్నలు ఉంటాయి. మనం ఇంతకుముందు మనం కంది ఇంతకుముందు అసలు అలవాటు లేదు. కానీ ఇప్పుడు తప్పకుండా నేను చెప్పే విత్తనాలు మీరు ఖచ్చితంగా మీరు ఈ సిస్టమ్ పాటించి చూడండి. మనకి చేను నాలుగు దిక్కుల్లో మధ్య మధ్యలో అక్కడొకటి అక్కడొకటి పెట్టుకున్నా పర్లేదు, నాలుగు దిక్కుల్లో ఉండాలి. ఇటు అటు గట్టు మనకి పొలానికి నాలుగు దిక్కులు ఉంటుంది కాబట్టి ఈ నాలుగు దిక్కుల్లో కంచె పంటగా జొన్నను మీరు వేసుకోండి. ఈ జొన్న నేను చెప్పే జొన్న ఏంటంటే ప్యూర్ వైరస్ టాలరెన్స్, అంటే రస్ పెస్ట్ ఇన్సెక్ట్ మన పొలంలోకి రాకుండా ఉంటుంది. దీనికి కూడా రావు. వాస్తవంగా జొన్న మొక్కజొన్నలకి ఈ దోమపోటు ఎక్కువ ఉంటుంది, పురుగు ఎక్కువ ఉంటుంది. ఈ పురుగు మళ్ళీ మన పొలంలోకి వస్తుంది, మన మొక్కల మీదకి వస్తుంది. కానీ ఈ అడ్వాంటా వాళ్ళది న్యూట్రిఫీడ్ అనే జొన్న మన చుట్టూ కంచి పంటగా వేసుకోగలిగితే దీనికి ఏ రసం పీల్చు పురుగు ఆశించదు. అంత అంత హెవీగా టాలరెన్స్ ఇందులో ఉంటది. దీనికి పురుగు రాదు, దోమ రాదు, పక్క పొలంలో కూడా రాకుండా ఇది చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ కాపాడుతుంది. ఆ వారం మనకి పెట్టుబడి అనేది పైపాటుకు మందులు అనేవి తగ్గుతాయి. సో కంచి పంటకి దీన్ని వేసుకోగలిగితే ఇది గేదెలకి ఆహారంగా మ- అంటే మనకి మిరపంటే లాంగ్ టర్మ్ కాబట్టి ఆహారంగా మారకపోవచ్చు. కానీ ఈ విత్తనాలు చాలా చిన్నగా ఉంటాయి. మీరు ఎకరానికి ఒక కేజీ అయితే సరిపోతాయి. నాలుగు దిక్కులు పెట్టుకునేదానికి చాలా చిన్నగా ఉంటాయి. ఆవ ఆవగింజలు అంత చిన్నగా ఉంటాయి. మీరు చూసి మీకు ఆ, మన ఫార్మర్సే కాబట్టి దాన్ని బట్టి నూకలు కానీ లేకుంటే ఇసుక కానీ కలిపి అక్కడక్కడక్కడ మీరు కంచె పంటగా పెట్టుకోగలిగితే చాలా బాగుంటుంది. దీనివల్ల పక్క పొలంలో ఏవి పురుగు కానీ, నల్ల తామర పురుగు కానీ, నల్లి కానీ ఇవన్నీ చాలా రాకుండా, మరియు ఇప్పుడు తెల్లదోమ, పచ్చదోమ, కొన్ని రసం పీల్చు పురుగులు, కొన్ని రసం పీల్చు దోమలు ఇవన్నీ రాకుండా ఉండేదానికి కంచె పంటగా వన్ ఆఫ్ the బెస్ట్గా ఉండొచ్చు. ఇవి కొన్ని ప్రాంతాల్లో దొరకట్లేదు, కానీ మనకి అమెజాన్లో అందుబాటులో ఉంటాయి. అడ్వాంటా న్యూట్రిఫీడ్ అని కూడా వచ్చేస్తాయి. లేదా ఇక్కడ మనకి పిడుగురాళ్ళ మెగా సీడ్స్ మెగా సీడ్స్లో మనకు అందుబాటులో ఉంటాయి. మీరు అడ్రస్ పెట్టి పేమెంట్ చేసి మనం పంపిస్తాం, ఇబ్బంది లేదు. కానీ మీరు పెట్టుకోండి. పెట్టుకుంటే చాలా వరకు మనం ఈ రసం పీల్చు పురుగులు మందులు తగ్గుతాయి, పక్క పొలంలో మన కాడ కూడా రాకుండా ఉంటాయి. చేను కూడా చూడటానికి చాలా అందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో thank you. ఈ ప్రయత్నం చేయండి, ఇది చాలా ఉపయోగకరమైంది, ఇది మర్చిపోవద్దు.